చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల ఎట్టయితేనేమి ఆంధ్రప్రదేశ్లో భారీ ఉక్కు కర్మాగారానికి కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందండి. దేశంలోనే అతిపెద్ద గ్రీన్ ఫీల్డ్ ఉక్కు కర్మాగారాన్ని arcelormittal nippon steel ఏర్పాటు చేయబోతోంది. జాయింట్ వెంచర్గా ఏర్పాటు చేయనున్న ఈ కర్మాగారానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో త్వరలోనే అనకాపల్లి జిల్లాలో కర్మాగారం ఏర్పాటు ఊపందుకోబోతోంది. మొత్తం మీద 1.5 లక్షల కోట్లకు పైగా పెట్టుబడితో ఈ ప్రాజెక్టును చేపడతా ఉన్నారు. మొదటి దశలో 8.2 మిలియన్ టన్నుల పర్ ఆనం MTPA సామర్థ్యంతో దాదాపు 80,000 కోట్ల రూపాయలు ఈ ప్లాంటుతో నెలకొల్పుతా ఉన్నారు. దీని సామర్థ్యాన్ని భవిష్యత్తులో 24 మిలియన్ టన్నుల పర్ ఆనంకు వరకు వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు కోసం 2,200 ఎకరాల భూమిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయించింది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధికి కీలకమైన మలుపు కానుందనే అభిప్రాయం చెప్తా ఉన్నారు. అభిప్రాయం వాణిజ్య నిపుణుల్లో కూడా పూర్తిగా వ్యక్తమైంది. ఛత్తీస్గఢ్లోని బైలాదిలా గనుల నుంచి ఇనుప ఖనిజాన్ని తరలించే పైప్ లైన్ ద్వారా ఏర్పాటు విషయంలో NMDC అభ్యంతరాలు పరిష్కరించబడడంతో ప్రాజెక్టు వేగం పుంజుకుంది. అదనపు పైప్ లైన్కు అనుమతి లభించడం వలన ఇనుప ఖనిజం సరఫరా సులభతరం కాబోతోంది. సాధారణంగా 2 నెలల నుంచి 4 ఏళ్లు పట్టే అనుమతుల ప్రక్రియను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 14 నెలల్లో పూర్తి చేయడం పట్ల పరిశ్రమ నిపుణులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. arcelormittal nippon steel ప్రతినిధులు మాట్లాడుతూ ప్రాజెక్టును ఏర్పాటు చేసేందుకు అనుమతుల జారీలో త్వరితగతిన అందించినందుకు సహకారానికి, వేగానికి గాను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ భారీ ప్లాంట్ ఏర్పాటుతో పర్యావరణహిత రవాణా పద్ధతుల ద్వారా కాలుష్యం తగ్గుతుందని, ఇది రాష్ట్రంలోని ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తుందని ప్రభుత్వ అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారండి. ఏది ఏమైనా ఈ యొక్క ఉక్కు కర్మాగారం ఆంధ్రప్రదేశ్కి రావడం అనేది ఆంధ్రప్రదేశ్కి గేమ్ చేంజర్ అనే చెప్పాలి.